నమస్కారం గురుగారు. అయితే ఈ రెండు వేల ఇరవై నాలుగులో Kanya Rashi వారికి ఓవరాల్గా ఎలా ఉందో తెలియజేయండి.
Kanya Rashi వారికి ఈ సంవత్సరం ఆదాయ వ్యయాలు చూసినట్లయితే ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్య అవమానాల్లో రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. సో Kanya Rashi లో ఉత్తరా నక్షత్రం, హస్తా నక్షత్రం, చిత్తా నక్షత్రం అని మూడు ఉంటాయి. సో చిత్తా నక్షత్రంలో రెండు పాదాలు, ఉత్తరా నక్షత్రంలో మూడు పాదాలు ఐదు, హస్త నాలుగు పాదాలు కలిపి తొమ్మిది పాదాలు ఉంటుంది. వీరికి ఈ సంవత్సరం మనం కనుక సంవత్సర ఫలితాన్ని చూసినట్టయితే ఇందులో సఫరర్ ఎవరంటే హస్తా నక్షత్ర జాతకం. Kanya Rashi లో హస్తా నక్షత్ర జాతకుడికి రోగ భయాలు వెంటాడుతాయి, మానసిక శారీరక అనారోగ్యాలు వెంటాడే అవకాశం. అదే కాకుండా దాని రూపంలో ధనం కూడా ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశం. ఉత్తర వాళ్ళకేమో రాజపూజ్యత, భూషణాభరణాలు ఉంటాయి, శుభకార్యాల్లో ఎక్కువ పాల్పంచుకునే అవకాశాలు ఉంటాయి, ఆర్థికంగా మంచి వెసులుబాట్లు ఉంటాయి. చిత్తా నక్షత్రం వాళ్ళకి పదవి అలంకార ప్రాప్తి ఉంటుంది. రాజకీయ నాయకులు అయితే ఖచ్చితంగా మంచి యోగాన్ని పొందే అవకాశాలు ఉంటాయి, వాళ్ళ ఉనికి కాపాడుకునే అవకాశాలు ఉంటాయి, మంచి అద్భుతమైన కాలం ఉంటుందని చెప్పచ్చు. ఉద్యోగస్తులకి ఏమవుతుందంటే మిశ్రమంగా ఉంటుంది కాలం, అనుకున్నంత స్పీడ్గా ఉండదు. అది హస్త కావచ్చు, చిత్త కావచ్చు, ఉత్తరా నక్షత్రం కానీ అనుకున్నంత స్పీడ్గా అయితే ఉండదు. కానీ ఉద్యోగస్తుల్లో కూడా హస్తా నక్షత్రం వాళ్ళకి వ్యాధి లక్షణాలు ఉంటాయి. అంటే వాళ్ళకి వచ్చే అవకాశాలు గండిపడేదానికి ఉంటాయి. అంటే మీకు అదే Kanya Rashi లో ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నారు అనుకుందాం, ఒకరు హస్తలో, ఒకరు చిత్తలో, ఒకరు ఉత్తరా నక్షత్రంలో పుట్టారు. Kanya Rashi లోనే ఉన్నాను కదా, నాకు ఉద్యోగం ఎందుకు రాలేదు అంటే హస్తా నక్షత్రం వాడికి రాకపోవడానికి కారణం ఏంటంటే సంవత్సర ఫలితం బాగాలేదు. సో కాబట్టి సంవత్సర ఫలితం Kanya Rashi కి అంత యోగంగా లేదు. కారణం ఏంటంటే ఏడింట రాహు వీళ్ళని బాగా ఇబ్బంది పెడతాడు. అందులో ఆ ఏడింట రాహు ఇబ్బంది పెట్టినా తట్టుకొని నిలబడగలిగే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఎవరయ్యా అంటే వీళ్ళు ఉంటారు. ఎవరు? చిత్తా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం వాళ్ళు. హస్త వాడికి అంత బ్యాలెన్స్, అంత స్టేబిలిటీ ఉండకపోవచ్చు. సో దాన్ని ఆ స్టేబిలిటీని అర్థం చేసుకొని ఈశ్వరుని పట్టుకుంటే చాలు, డెఫినెట్గా వచ్చేస్తుంది.
చాలు,
మళ్ళీ ఇప్పుడు నీకు ఛార్జింగ్ అయిపోతుంది, రైట్, వెహికల్లో ఛార్జ్ అయిపోతుంది, మనిషికి ఆకలి అయిపోతుంది, ఉన్న శక్తి అంతా పోతుంది. తక్షణ శక్తికి గ్లూకోన్ డి అని ఇస్తే ఏమైపోతుంది?
ఎనర్జీ.
ఇంకా ఎవరో కొంతమంది రెడ్ బుల్ గిడ్ బుల్ తాగేవాళ్ళు కూడా ఉంటారు. ఎనర్జికల్ డ్రింక్స్ ఇవి తక్షణ శక్తి. సో ఈశ్వరుని పట్టుకోవడం కూడా తక్షణ శక్తితో సమానం. ఎనర్జెటికల్ లెవెల్స్ పెంచుకోవాలి అంటే ఖచ్చితంగా ఈశ్వరుణ్ణి పట్టుకోవాలి. ప్రతి దగ్గర ఈశ్వరుని ఎందుకు చెప్తున్నానంటే నాహం కర్తాచ నాహం భర్తాచ నాహం స్వయం విష్ణు అని విష్ణు సాక్షాత్ శివుడే చెప్పాడు. నీకు కష్టాలు వచ్చినప్పుడు నన్ను పట్టుకోవా అని వెంటనే నిన్ను ఆగ్రహిస్తాను. కాబట్టి అదే సూత్రాన్ని ఆధారంగా చేసుకొని పివిఆర్కే ప్రసాద్ గారు నాహంకర్త హరికర్త అని ఒక పుస్తకాన్ని రాశాడు వెంకటేశ్వర స్వామి మహత్యాల మీద. సో కాబట్టి నాహంకర్తాచ నాహం భర్తాచ, నేనే భరించేవాడిని, నేనే కర్తని. త్వమేవాహ శరణం మమ, నువ్వు నన్ను శరణం పట్టు, అహం వదిలేయి అని చెప్పాడు ఈశ్వరుడు.
పట్టు.
కానీ అందరికీ అంత మెంటల్ స్టామినా ఉండకపోవచ్చు.
అవును.
హస్తా నక్షత్ర గ్రహ ప్రభావం చేత వాళ్ళు ఈశ్వరుని పట్టుకోవాలి అనేది వాళ్ళ చెవికి వెళ్ళేదానికి చాలా టైం పడుతుంది.
పడుతుంది.
ఈ లోపల ఈ కష్టాలు పడాల్సిందే. ఇప్పుడు నేను చెప్పాను ఈ ఛానల్నే చూడాలనే ఉంది. ఇప్పుడు హస్తా నక్షత్రం వాళ్ళు ఎంతోమంది ఉంటారు, వాళ్ళు ఈ ఛానల్ని చూస్తారు.
అవును.
కొన్ని కోట్ల మంది హస్తా నక్షత్రం పుట్టిన వాళ్ళు ఈ ఛానల్ చూస్తే రూలే ఉంది.
అలా అవును.
సో ఇది వాళ్ళకి తెలియాలి అంటే వాడికి అదృష్టం ఉండాలి, వాడికి ఉన్న ఆ యోగం బట్టి ఇది తెలుసుకోగలిగితే ఓకే, నాకు హస్తా నక్షత్రం నేను సర్వైవల్ అవ్వాలంటే ఇది పట్టుకోవాలని జ్ఞానంతో ఈశ్వరుని పట్టుకుంటే డెఫినెట్గా సక్సెస్ అయిపోతారు.
తెలుసుకో పట్టుకోవాలి.
ఇక మిగతా రెండు నక్షత్రాల వాళ్ళకి సఫర్స్ ఉన్నా ఇబ్బంది లేదు. కానీ ఈ రాశి మొత్తానికి మాత్రం మే ఒకటో తారీఖు మాత్రం చాలా ఇబ్బందికరమైన కాలం ఉంటుంది. ugadi పెట్టిన తర్వాత వీళ్ళకి కొంచెం ఒక విధంగా చెప్పాలంటే ugadi దగ్గర నుంచి రక్తపు చుక్కలు పడతాయి.
ఆహా!
అంటే దాని అర్థం అంత బా అంత కఠినంగా ఉంటుంది.
ఉంటుంది.
కానీ ఒకటవ తారీఖు దాటిన తర్వాత నుంచి మే ఒకటి నుంచి మాత్రం పరిస్థితులన్నీ మళ్ళీ అనుకూలంగా మారుతాయి.
మారుతాయి.
సో పాస్ట్లో కూడా అంత బాగలేదని చెప్పాను నేను. Kanya Rashi వారికి యోగం ఉన్నా అంత బాగలేదు, కొంతమేర ఉంది. ఇంకోటి కూడా చెప్పాను గత సంవత్సరం కాక అంత సంవత్సరం కూడా ఉగాదిలో అనుకుంటా, Kanya Rashi వాళ్ళు బంగారం కొనిపెట్టుకోండి, మళ్ళీ మీ జీవితంలో మీరు కొనలేరు, కొనిపెట్టుకుంటే అత్యంత లాభాన్ని పొందుతారని చెప్పాను. మళ్ళీ ఈ సంవత్సరం కూడా చెప్తున్నాను, Kanya Rashi వారు బంగారం కొనిపెట్టుకోవడం ద్వారా మరల ఎగైన లాభాలు పొందుతారు. నేను గతంలో చెప్పినప్పుడు కొనుక్కున్న వాళ్ళు Kanya Rashi లో ఉన్నవాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఎవరో ఒకరు ఇద్దరు చూస్తారు. అంటే ఇప్పుడు మీ వీడియోని సపోజ్ ఒక టెన్ కేనో ట్వంటీ కేనో చూశారనుకోండి, ఆ ట్వంటీ కేలో ఎవరో ఒకడో ఇద్దరు నన్ను ఫాలో అయిన వాళ్ళు ఉండొచ్చు, లేకపోతే జనరల్గా చూసిన వాళ్ళు నాకు ఫోన్ చేయాలని ఉత్సుకతతో గురుగారు మీరు చెప్తే మేము బంగారం కొన్నామని చెప్పిన వాళ్ళు ఉన్నారు.
చూస్తారు. అవును. అవును.
సో పోయినసారి Kanya Rashi దగ్గర దగ్గర కొనలేకేవో ఏదో పోయినట్టుంది నాది. సో బంగారం కొనుక్కున్న వాళ్ళు నాకు ఫోన్ చేసిన వాళ్ళు దగ్గర దగ్గర చాలామంది ఉన్నారు. మీ మాట విని మేము బంగారం ఆ రోజు నాలుగు వేల చిల్లర ఉంటే కొన్నాం గురుగారు, ఆరు వేల మూడు వందలకి వెళ్ళింది గ్రామం అన్నారు.
ఎస్.
సో హ్యూజ్ ప్రాఫిట్ అనేది రైట్ రాయల్గా వచ్చింది.
అవును.
సో ఇప్పుడు కూడా కన్యా రాశి వాళ్ళకి బంగారం పెరిగే అవకాశం ఉంది, బంగారం ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకు ఓవరాల్గా అయితే మాత్రం మిశ్రమ కాలం ఉంది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
ఎవరైనా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళు
కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రం మంచి అవకాశాలు ఉంటాయి. మే తర్వాత స్టార్ట్ చేసుకోవాలి.
మే తర్వాత
మే తర్వాత నుంచి స్టార్ట్ చేస్తే కొంత యోగాలు ఉంటాయి. ఇక గృహిణులకి, ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకైతే Kanya Rashi లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి యోగాలు ఉంటాయి.
ఆరోగ్యపరంగా
ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. కాకపోతే హస్తా నక్షత్రం వాళ్ళకి మాత్రం ఆడవాళ్ళకి కొంచెం అనారోగ్యాలు ఉన్నాయి. కాబట్టి వీళ్ళు ఖచ్చితంగా ఈశ్వరుణ్ణి ఆరాధించు, ఈశ్వరుని పూజ చేసుకుంటే మంచి శుభాలు కలుగుతాయి.
ఎస్, ఏదైనా చిన్న నెగిటివిటీస్ ఉంటే ఈశ్వరుని ప్రార్థించడం.
హస్తా నక్షత్ర రోగ భయం వెంటాడే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, మగవాళ్ళకైనా ఆడవాళ్ళకైనా.
ఆడవాళ్ళకైనా
అందులో ఆడవాళ్ళకి ఏంటంటే ఎక్కువగా పి పెళ్ళి కాని ఆడవాళ్ళకైనా మగవాళ్ళ వాళ్ళకైనా సరే పీసీఓడి సమస్యలు లాంటివి బాగా బాధించే అవకాశాలు ఉంటాయి. సర్వికల్ ఇబ్బందులు, గర్భసంచి దగ్గర లాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయి.
ప్రాబ్లమ్స్
తర్వాత ఈ సయాటికా, తర్వాత ఈ నడుముకు సంబంధించి స్పాండిలైటిస్ ప్రాబ్లమ్స్, ఈ స్పాండిలైటిస్, ఇక్కడ సయాటికా, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువగా బాధపడే అవకాశాలు ఉంటాయి.
సరే నడు ఇవి ఎస్ రైట్
తప్పక జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది హస్తా నక్షత్ర జాగ్రత్త.
ఎస్ ఓవరాల్గా అయితే పర్లేదు.
ఈశ్వరుడు పట్టుకుంటే చాలా వరకు మంచి శుభాలు జరిగే అవకాశం.
ఎస్, మంచి ఎస్ రైట్ కూడా.
ఆయుష్మాన్.